HBN టీవీకి స్వాగతం. వెంకటాపూర్ మండల కేంద్రంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క. బుధవారం వెంకటాపూర్ మండల కేంద్రంలో రాష్ట్రంలోని ప్రతి నిరుపేద కుటుంబం కడుపు నిండా సన్న బియ్యంతో భోజనం చేయడం లక్ష్యంగా చేపట్టిన సన్న బియ్యం పథకాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచంద్రలతో కలిసి ప్రారంభించారు. అనంతరం కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు 36 మందికి చెక్కులను మంత్రి అందజేశారు. ఈ కార్యక్రమంలో DCSO Shah Faisal Hussaini, DMDAP DCSO Rampathi, ప్రజాప్రతినిధులు, తహసీల్దార్ గిరిబాబు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లో ఒకరే అమ్మ. నజ్మా బేగం.
బయట ఇన్ని రోజుల్లో మీరు బయట కొనుక్కునే వాళ్ళు కదా, ఎంత డబ్బు పడేది? ఒక కేజీ 40 రూపాయలు, 50 రూపాయలు పడేది. ఈరోజు ఫ్రీగా మీకు గవర్నమెంట్ నుంచి మీకు అందజేయడం జరుగుతుంది. అవునా కాదా? ఇన్ని రోజులు దొడ్డు బియ్యం ఇస్తే మనం తినలేకపోతున్నాం, పిల్లలు తినలేకపోతున్నాం, రూపాయలకి బయట ఇచ్చేసేవాళ్ళు, అవునా? ఇప్పుడు అట్లా చేస్తారా? చేయకూడదు. గవర్నమెంట్ ఒక చాలా మంచి ఉద్దేశంతో పేదవాడు శ్రీమంతుడు అనే భేదభావం ఉండకుండా ప్రతి ఒక్కళ్ళకి మనము సన్నబియ్యం ఇవ్వాలి, వాళ్ళు దాన్ని వాడాలి. అదే ఫుడ్ మనము పిల్లలకి మిడ్ డే మీల్స్, మధ్యాహ్న భోజనం ఇస్తాం కదా, దానికి కూడా ఇదే మేము వాడతాం. సో that వాళ్ళు మంచిగా తిని ఇంటికి పోవాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని తీసుకురావడం జరిగింది. మీరు కూడా మీ ఊర్లో ఇప్పుడు మీ రేషన్ కార్డు ఉంటుంది, రేషన్ కార్డులో ఐదు ఆరుగురు పేరు ఉంటుంది, ఒక ఇద్దరు ఉంటారు లేదా హైదరాబాద్లో వెళ్ళి పని చేస్తుంటారు, ఇట్లా ఉంటారు. మీరు ఎక్కువ బియ్యం తీసుకోవడం, 5 రూపాయలు 10 రూపాయలకి అమ్మడం, చేస్తారా? చేయకూడదు, అట్లాంటివన్నీ చేయకూడదు. ఈ గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో, మంచిగా మీకు వాడాలి, వాడుకోవాలి అనే ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని మీరు కూడా అత్యంత బాధ్యతారహితంగా మీరు వ్యవహరించి సహకరించి ఈ ప్రోగ్రామ్ని
మనం ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. నాతో పాటు ఇక్కడికి వచ్చినటువంటి కలెక్టర్ గారు, అదేవిధంగా రవిచంద్ర గారు, డిసిఓ గారు, మరి ఇందాక చాలా విషయాలు చెప్పడం జరిగింది. సన్న బియ్యం అనేది ఒకప్పుడు శ్రీమంతుల ఇళ్ళలోనే తినేది. మనం కూడా కడుపు నిండా తిండి ఉంటేనే పని చేసుకోగలుగుతారు, అంటే మంచి ఆరోగ్యంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు మన ప్రభుత్వము సన్న బియ్యాన్ని ఒక్కొక్కరికి 6 కిలోల లెక్క ఇవ్వడం జరుగుతుంది. అందుకనే ఇక్కడ డీలర్లు కూడా మళ్ళీ ఏదైతే మన రైతులు పండించింది, ఇది ఎక్కడి నుంచో కాదు, మొన్ననే రైతులందరికీ కూడా 500 రూపాయలు బోనస్ కూడా ఇచ్చినాం కింటాకు. ఇప్పుడు అందరి రైతులకు దాదాపుగా అందరికీ బోనస్, ఎవరైతే రైతులు ఐకేపీల దగ్గర కానీ పిఎసిఎస్ల దగ్గర కానీ గవర్నమెంట్ కంపెనీ వాళ్ళందరికీ కూడా 500 బోనస్ మొత్తం అందరి ఈ జిల్లాలో ఎవరి లేవు, ఇప్పుడైతే అందరి ఇచ్చేయడం జరిగింది. అదే వడ్లను మళ్ళీ బియ్యం చేసి మనం పండించిన పంటనే మళ్ళీ మనకు ఫ్రీగా ఇవ్వాలని ఈరోజు లక్ష్యం పెట్టుకొని చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి. డీలర్లు కూడా ఎక్కడైనా అక్రమంగా అమ్మినా మరి ఉద్యోగం సస్పెండ్ చేసుడు కాదు, మొత్తం ఉద్యోగం నుంచే తీసేస్తాం. ఎందుకంటే పేదోళ్లకు కూడా మంచి అన్నం దొరకాలని మనము ఇది పెట్టడం జరిగింది కాబట్టి ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఈరోజు ఒక్కొక్క స్కీము ఆడ ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కష్టం ఉన్నా కూడా ఈ యొక్క ఒక్కొక్క పథకాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఇంకా కొన్ని పథకాలు కూడా మేము ఇచ్చేది ఉంది, అవి కూడా తొందరలోనే. ఇప్పుడు సన్న బియ్యం అయితే తర్వాత కొన్ని రోజులకు మహిళల డబ్బులు వస్తాయి, తర్వాత పింఛన్లు, ఇట్లాంటివన్నీ కూడా స్కీమ్స్ ఉన్నాయి. తర్వాత ఇల్లులు కూడా శాంక్షన్ చేసినాం. ఆ ఇల్లులు కూడా ఎవరెవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఫస్ట్ వాళ్ళకు అందరికి ఇస్తాం. ఇల్లు లేని వాళ్ళు అందరి ఇల్లు పెంకలు ఉన్న వాళ్ళకి కూడా ఇస్తాం. కాకపోతే ఫస్ట్ అసలే లేని వాళ్ళది ఫస్ట్ కట్టియాలని మన ప్రభుత్వము ఒక టార్గెట్ పెట్టుకుంది. ఇల్లులు అందరికీ రావాలి, ఇల్లు అనేది వాళ్ళకు ఎప్పటికీ ఉండే ఆత్మగౌరవం, ఒక నీడ. ఈరోజు ఒక పూట కడుపు మార్చుకొనైనా కూడా ఒక నీడ అనేది ఇల్లు ఎండకు ఎండకుండా, వానకు తడవకుండా, చలికి వనకకుండా. మరి గతంలో కూడా ఇందిరమ్మ ఇల్లు ఎక్కువ శాంక్షన్ అయినాయి. ఇప్పుడు అంతకంటే కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇల్లులు శాంక్షన్ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. తప్పకుండా మరి ఇల్లు కూడా దశల వారీగా ఈ మధ్య కాలంలోనే ముగ్గు పోసి కట్టుకునేటువంటి వాళ్ళందరినీ కూడా కట్టుకోమని చెప్పడం జరుగుతుంది. మీకు అందరికి కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన, ఎందుకంటే చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మహిళలకు కూడా ఇవాళ వడ్డీ లేకుండానే డబ్బులు ఇస్తున్నాం. మీరు అంతకుముందు 5 రూపాయలు, 4 రూపాయలు, 10 రూపాయలకు కూడా మరి 10% నెల నెలకు వస్తాను. అట్లా సోలార్ లైట్లు పెడుతున్నాం, సోలార్ విద్యుత్ నెలకు 5 లక్షలు వచ్చేది, అది పెద్దది. ఇంకా అట్లనే గోదాములు కూడా కట్టించి ఆ గోదాములల్లో మరి ఏమైనా దాచుకున్నా అంటే వస్తువులు పెట్టినా కూడా ఆ గోదాముల నిర్వహణ కూడా మహిళలకే ఇస్తున్నాం. ఇప్పుడు యువతకు కూడా చదువుకున్న పిల్లలకు 59,000 ఉద్యోగాలు ఈ ఒక్క సంవత్సరంలోనే ఇచ్చినాం. ఇప్పుడు చిన్న చదువుకున్న యువకులకు ఉద్యోగాలు రాకుంటే 4 లక్షల వరకు కూడా వాళ్లకు సబ్సిడీ కింద కొంత మరి కొంత మాఫీ చేసి కొంత మరి వాళ్ళు కట్టేటట్టుగా కూడా 4 లక్షల రాజీవ్ యువ వికాసం కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఇంకా మన రామప్ప కూడా మంచిగా డెవలప్ అవుతుంది. మహిళలు కూడా ఆ రోడ్ ఎంబటి చిన్న చిన్న బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు 60 కోట్లతోటి డెవలప్ అవుతా ఉంది. ఐలాండ్ వస్తుంది లక్నవరం చెరువు లాగానే ఇక్కడ కూడా చెరువులో ఐలాండ్ కానీ ఒక సిటీ కానీ ఇవన్నీ కూడా అవుతున్నాయి. కాబట్టి రాబోయే కాలంలో మహిళలు కానీ యువకులు కానీ ఉన్న డబ్బులను అది మనం ఆడ షాప్ పెట్టుకుంటే గిరాకీ కూడా అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.